నంద్యాలలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘురెడ్డి స్థానిక ఆర్జీఎం కాలేజీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రంకు అధికారులు చెప్పిన మేరకు ఏజెంట్లు తెల్లవారుజామున ఆరు గంటలకు కౌంటింగ్ వద్దకు ఏజెంట్లు చేరుకోవడంతో అక్కడ భారీ పోలీసులు బలగాలతో నాయకులు వాహనాలను తనిఖీ నిర్వహించారు. అనంతరం నాయకులను తనిఖీ చేసి కౌంటింగ్ కేంద్రంలోకి పంపించడం జరిగింది. జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి పర్యవేక్షణలో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహించారు. ఇక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసుల బలగాలను ఏర్పాటు చేయడం ప్రశాంతంగా కౌంటింగ్ ముగిసింది.
తర్వాత మనల్ని కూడా పోలీసు వాళ్ళని త్రో చేయండి కొంచెం.
లేట్ అయితే మళ్ళీ లోపలికి అలో లేదండి. టైం అయిపోయింది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా లోపలికి వచ్చేసేయండి.
వాళ్ళ పర్మిషన్ బట్టి అలో చేయండి. అక్కడ మీడియా పాయింట్ లోకి పంపించండి, దాటి వెళ్ళకూడదు. సెల్ ఫోన్లో పెడతాను ఉన్నారు కానీ పోలీసులు మాత్రం ఎవరు లేరు. మీ వెహికల్ దగ్గరికి వెళ్ళాలి సార్.
వెహికల్ బయట ఉన్నది.
ఇక్కడ అలా తీసుకెళ్ళమని చెప్పాం లోపలికి.
లేదు, అలో చేయలేదు సార్ అక్కడ. మమ్మల్ని అలో చేయలేదు సార్ అక్కడ. బండి కూడా బయట
వెహికల్ అలా తీసుకొని లోపల పెట్టుకోండి. మీరు ఇప్పుడైతే ఇటు పోయి చేయండి.
వెహికల్ అలో చేయలేదు సార్, బయట పెట్టినాము.
చెప్పానయ్యా, మీరు పోయి బండ్లు అటు లోపల పెట్టుకోండి. ఇక్కడ మీడియా పాయింట్ ఉందా?
అవును సార్.
ఆ నుంచి లోపల తెచ్చుకొని ఏ ఏ ఎక్కడ అబ్జర్వరు?
బనియానపల్లి సార్ నేను.
బనగానపల్లి. మళ్ళీ ఆ నుంచి ఇలా లోపలికి రావాల్సి వస్తుంది.
సార్ అడిగితే అక్కడ సిఎస్ఆర్ ఉంది, మార్కెట్ ఉంది, వెహికల్ not allowed అని చెప్పేసి సార్.
ఎక్కడికక్కడ అన్ని బ్యారికేడ్లు ఉన్నాయి.
లోపల వెహికల్ రాదు.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఎస్ఎన్
డెడ్. కథ.
ఫోన్ చేయి.